ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ హౌస్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నిఖిల్, ప్రేరణ, నబీల్, పృథ్వీ వీళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటుంటే నిఖిల్ అసలు మామూలుగా నోరు ఇప్పడు, జనరల్గా తక్కువ ఎక్స్ప్రెస్ చేస్తాడు కదా. నిన్న తేజ గురించి, అవినాష్ గురించి సూపర్ డూపర్ పాయింట్స్ చెప్పాడు. వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేశాడు. ఏంటంటే వీళ్ళు వచ్చి జోక్గా గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటున్నారు, కానీ జోక్ కూడా అక్కడ జనాల్లోకి నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి నిఖిల్ చాలా స్పష్టంగా చెప్తాడు. ఇప్పుడు వాళ్ళు వేసిన జోక్స్ మనం నవ్వుకుంటున్నాం, కానీ వాళ్ళు చేసిన తప్పుల్ని మనం ఏ రోజు కూడా జోక్గా ప్రదర్శించలేదు. అది మన మంచితనం. కానీ వాళ్ళు మాత్రం మన నెగిటివిటీని జోక్గా అంటే జోక్గా పోర్ట్రే చేస్తున్నారు, నామినేషన్స్లో పాయింట్ అంటే పాయింట్గా చేస్తున్నారు. మనం ఏం చేసినా వాళ్ళు అది నెగిటివ్గా చేస్తున్నారు. తేజ వెరీ వెరీ కన్నింగ్ అని చెప్పేసి చెప్పడం జరుగుతున్నారు. తేజ మాత్రమే కాదు, అవినాష్ వీళ్ళందరూ కూడా ఈ మన నిఖిల్, ప్రేరణ, పృథ్వీ వీళ్ళ విషయంలో group game group game group game అని పదే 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 జనాల్లోకి వెళ్ళేలాగా చేస్తున్నారు. మరి తేజాను అవినాష్ రోహిణి చేస్తుంది కూడా గ్రూప్ గేమే కదా.